మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలోని కాదులూరు గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పంచాయతీ ఆఫీస్ వద్ద, అంగన్వాడీ కేంద్రాల్లో, ముద్రా సంఘం వద్ద, అంబేద్కర్ యువజన సంఘం వద్ద, కుర్మ సంఘం వద్ద జాతీయ జెండాను అధికారులు, ఉపాధ్యాయులు, సంఘ నేతలు ఎగరవేశారు. అనంతరం విద్యార్థులు ఆటపాటలు, నృత్యాలు చేశారు. విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల వివిధ వేషధారణలు ధరించి ఆనందింపచేశారు. ఆటల పోటీలో గెలిచిన వారికి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కమల, తాజా మాజీ సర్పంచ్ యాదయ్య, ప్రధాన ఉపాధ్యాయుడు రాజు, ఉపాధ్యాయులు అనిల్, సంధ్య, దుర్గాప్రసాద్, వివోఏ లక్ష్మి, అంగన్వాడీ టీచర్స్ ప్రమీల, లక్ష్మి, వర్కర్స్ కాంసమ, నిహారిక, స్కూల్ చైర్మన్ సురేఖ. అనంతరం సురేఖ మాట్లాడుతూ, మన ఊరి పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు పంపించకుండా గవర్నమెంట్ పాఠశాలలకు పంపిస్తే మన పిల్లలు బాగా చదువుకుంటారని, ప్రైవేట్ స్కూల్లో వచ్చి రాని వాళ్ళు చదువు చెబుతూ పబ్బం గడుపుకుంటారు, అధిక సంఖ్యలో ఫీజులు వసూలు చేస్తారు. అదే గవర్నమెంట్ స్కూల్లో అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ అనుభవం ఉన్న టీచర్స్ మన దగ్గర ప్రభుత్వ స్కూల్కు ఎందుకు పంపిస్తలేరు? ఇలాగే కొనసాగితే మళ్ళీ స్కూల్ దీన పరిస్థితి దీన స్థితిలోకి వెళ్ళిపోతుందని ఆమె తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమో అట్లా కదిలి కదిలి జర. అంతే అంతే అంతే. పైకి పైకి కొంచెం పైకి. హైట్ ఉన్నాడు కదా జర.
నిండా అరబోసినట్టు ఎండి ఎన్నెల జల్లు నిండా అరనిన్ను చూడవచ్చమంటే వాళ్ళు వీళ్ళు. కాసు కాసి ఆపింది రాకుంటిని ఓ గంధ సిరి వనమాలి. సంధికాన నన్ను చేస్తే బాధలుంటిని ఓ గంధ సిరి వనమాలి. జారు జారు బండ మీద జామురాతిరి ఓ గంధ సిరి వనమాలి. జోరు జోరు జాజిరాటలాడే కోకిరి ఓ గంధ సిరి వనమాలి. సందులోకి వచ్చినావు, నన్ను మందలించిపోయినావు. సందెకాడ కలిసినావు, అంటే సైగలేమో చేసినావు.
అమ్మ
తేరు కాడ కలిసినావు, చెయ్యి సైగ చేసినావు, బాయి కాడ కలిసినావు, బంతి పూలు ఇచ్చినావు, పట్టు చీర కట్టి కొప్పులో.
వాడే కట్టిండు.
Salute. Start national anthem.